నమస్కారం, SNNEWSకి స్వాగతం. Tirupati TDP parliament organiser secretary Darla Rajendra మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం వైసీపీ పాలన గురించి ఆయన మండిపడ్డారు.
ఎందుకు అనంటే సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రెండోసారి ఆయనకి 60,000 ఓట్లు మెజార్టీ వేసి సూళ్లూరుపేట ప్రజలు ఆయన రాష్ట్రంలో మూడో స్థానంలో కూర్చోబెడితే, ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధిని పక్కన పెట్టి పూర్తిగా వ్యక్తిగత విమర్శలకి వాళ్ళు దోహదపడుతున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీలోనే సుమారు నాకు తెలిసి, నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన నాకు తెలిసి కనీసం అంటే కనీసం ఒక 6 గ్రూపులు దాకా ఉన్నాయి. ఈ 6 గ్రూపులు ఉంటే 2 రోజుల క్రితం వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు, రోడ్డుకి ఎక్కేశారు. సంజీవన్న, నేను ఒకటి చెప్తున్నాను, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో గతంలో మా పెద్ద చట్టి ప్రకాశం, తర్వాత పసల పెంచలయ్య గారు, తర్వాత పరసారత్నం గారు, తర్వాత నెలవల సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ కూడా నేను దగ్గరగా చూసా. చూస్తే ఈ విధమైన దిగజారిన ఎమ్మెల్యేని, కార్యకర్తల్ని లీడర్లను కూడా కాపాడుకోలేని అసమర్థత ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే మీరే సంజీవన్ గారు. అవును, కార్యకర్తలంటే లీడర్లంటే ఇంటిలో కూడా సమస్యల్ని పక్కన పెట్టి పార్టీకి పనిచేసే వ్యక్తులు. అవసరమైతే అరెస్టులు చేసుకొని కూడా దాడులు కూడా చేయించుకునే వాళ్లే కార్యకర్తలు. వాళ్ళని కూడా మర్చిపోయి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందంటే దారుణంగా ఉంది. ఎటు పోదాం మన ప్రయాణం, ఎవరు చెంత చేద్దాం మన ప్రయాణం అని వాళ్ళకు వాళ్లే బాధపడిపోతూ ఉన్నారు. మేము అక్కడ ఇక్కడ ఇంటుంటే వాళ్ళే వచ్చి, అన్నా మా పరిస్థితి ఏందన్నా, ఈ విధంగా దిగజారిపోయింది వ్యవస్థ, ఈ ఎమ్మెల్యే చూస్తే 4-5 గ్రూపులు ఏంది మాకు తలకాయ నొప్పి అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు అందరికి చెప్పుకొని. అసలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నీకు వేసినన్ని ఓట్లు ఏ ఎమ్మెల్యేకి వేయలేదు.
రెండు సార్లు మీరు ఎమ్మెల్యే అయితే రెండోసారి 60,000 ఓట్లు వేసి మిమ్మల్ని మెజార్టీ స్థాయిలో కూర్చోబెడితే ఈరోజు సూళ్లూరుపేట అభివృద్ధిని పక్కన పెట్టేశారు. టికెట్ కోసం మీరు ఎన్ని పడరాని పాట్లు పడుతున్నారంటే మేము చూస్తా ఉన్నాం. ఎందుకు అవసరమా మనకు? నేను మొన్నగారు చెప్పాను, నా బోటోడైతే, నా లాంటోడైతే ఈ ఆరకి రాజీనామా చేసేసి నాకు క్యాపబిలిటీ ఉంటే, నాకు సత్తా ఉంటే అక్కడ పోయి తెచ్చుకోవాలి. కానీ ఈ విధంగా కార్యకర్తలు కొట్టించడం, ఈ విధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది, నోట్లో పోస్తున్నారు సంజీవన్న గారు. దయచేసి ఎమ్మెల్యే అనేది నీ అదృష్టం మీద ఉంటుంది. మూడోసారి నీకు రాసి పెట్టేసింటే ఎవరు తప్పించలేరు. మూడోసారి నీకు రాకూడదు అనుకుంటే నువ్వు తలెత్తి తపస్సు చేసినా రాదు. దయచేసి నీకున్న వ్యవధిని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల మీద పెట్టు, వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యి. ఇంకా కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా రోడ్లు డ్యామేజ్ అయి ఉన్నాయి. ఐటెం చూడు, అభివృద్ధిని ఫస్ట్ చూడండి. అవకాశం ఇచ్చాడు మనకు దేవుడు. అవకాశం ఇచ్చిన టయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ వృధా చేయకూడదు. దయచేసి నీకన్నా వయసులో చాలా చిన్నవాడిని, రాజకీయాల్లో మాత్రం నీకన్నా ఎక్కువ అనుభవం ఉంది. దయచేసి అర్థం చేసుకొని, రాజకీయాలు ఎప్పుడు ఎవరికి అవకాశం వస్తుందో తెలియదు. దయచేసి ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసి పేద బడుగు బలహీన వర్గాల వారు సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి మీద మీరు దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి వాళ్ళని నీకు 5 నెలలు 6 నెలలు టైంలో వాళ్ళని ఒక 10% అయినా అభివృద్ధి చేసేదానికి పాటు పడండి. కానీ భ్రష్టు పట్టించే పని చేయకుండా ఇంకైనా ఆపుకొని ప్రశాంతంగా మీరు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల మీద దృష్టి పెట్టండి అని చెప్పి నేను తెలియజేస్తాను.